అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ములకల చెరువు కల్తీ మద్యం కేసులో మరో ఇద్దరిని కస్టడీకి తీసుకున్న ఎక్సైజ్ పోలీసులు. మదనపల్లి జిల్లా ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ నిర్వహించి డాక్టర్ల సేవలపై అసంతృప్తిని వ్యక్తం చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా పారిశుద్ధ్య పనులను మెరుగుపరుచుకోవాలని అధికారులకు సూచన. రేపు మదనపల్లెలో ప్రధాని స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి కాంస్య విగ్రహ ఆవిష్కరణ. ముఖ్య అతిథిగా హాజరు కానున్న ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి, కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ, మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి పట్టణంలో మాజీ ప్రధాని స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి కాంస్య విగ్రహావిష్కరణ కార్యక్రమం మరియు భారీ బహిరంగ సభ ముమ్మరంగా ఏర్పాట్లు పూర్తి చేశారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ ఆధ్వర్యంలో జరగనుంది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉత్తరాఖండ్ రాష్ట్ర ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి, కేంద్ర భారీ పరిశ్రమలు మరియు ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, ఏపీ రాష్ట్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మరియు వైద్య విద్యా శాఖల మంత్రి వై సత్యకుమార్ యాదవ్, రాష్ట్ర రవాణా యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, శాసన మండలి deputy chairperson Zakia Khanam, Madanapalle MLA Shahjahan Basha, BJP party senior నాయకులు చెల్లపల్లి నరసింహారెడ్డి, బీజేపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్, జిల్లా బీజేపీ ప్రధాన కార్యదర్శి Yellampalli Prashanth, Rajampet parliament BJP incharge చంద్రమౌళిలు హాజరు కానున్నారు. ఇందులో భాగంగా కదిరి రోడ్డు నందుగల టిప్పు సుల్తాన్ మైదానంలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. అదేవిధంగా అన్నమయ్య సర్కిల్ వద్ద ఉదయం 10 గంటలకు అటల్ బిహారీ వాజ్పేయి కాంస్య విగ్రహ ఆవిష్కరణ జరగనుంది. 11 గంటలకు బహిరంగ సభ జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా శనివారం మదనపల్లి సబ్ కలెక్టర్ చెల్లా కళ్యాణి వివిధ ప్రభుత్వ శాఖల అధికారులతో కలిసి సభా ప్రాంగణం మరియు విగ్రహ ఆవిష్కరణ ప్రదేశంలో క్షేత్రస్థాయిలో పర్యటించారు. ఈ సందర్భంగా ఎలాంటి సమస్యలు తలెత్తకుండా పటిష్ట జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు. అయితే ఉత్తరాఖండ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, కేంద్ర మరియు రాష్ట్ర మంత్రులు హాజరవుతున్న కార్యక్రమంలో ఎలాంటి అపశృతి చోటు చేసుకోకుండా 650 మంది పోలీసులతో గట్టి బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగిందని అడిషనల్ ఎస్పీ వెంకటాద్రి తెలిపారు. అంతేకాకుండా బీజేపీ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పట్టణంలో ట్రాఫిక్ కు ఇబ్బంది కలగకుండా ప్రత్యామ్నాయ మార్గాల్లో వాహనాలను పంపడం జరుగుతుందని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి ఉత్తరాఖండ్ రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు కేంద్ర రాష్ట్ర మంత్రులు, బీజేపీ పార్టీ నాయకులు, ప్రముఖులు, కూటమి పార్టీల నాయకులు హాజరవుతున్నారని పేర్కొన్నారు. అభివృద్ధికి స్ఫూర్తిదాత అయిన వాజ్పేయి పథకాలను ప్రజలకు చేరువ చేయడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. సబ్ కలెక్టర్ చెల్లా కళ్యాణి మాట్లాడుతూ వాజ్పేయి విగ్రహ ఆవిష్కరణ బహిరంగ సభ సమావేశం వద్ద ఇలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని జాగ్రత్తలతో పాటు గట్టి బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగిందన్నాడు. అడిషనల్ ఎస్పీ వెంకటాద్రి మాట్లాడుతూ ప్రోటోకాల్ ప్రకారము కేంద్ర రాష్ట్ర నాయకులు హాజరయ్యే బీజేపీ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు జబ్బల శ్రీనివాసులు, ఓబీసీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బండి ఆనంద్, కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి ఓసూరి కిరణ్, బీజేపీ అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్లంపల్లి ప్రశాంత్, బీజేపీ పట్టణ మాజీ అధ్యక్షులు Barnepalli Ravikumar, Kisan Morcha state special invitee Neeti Chowdary, Kisan Morcha senior నాయకులు విజయ్ శంకర్ తో పాటు పెద్ద ఎత్తున బీజేపీ పార్టీ నాయకులు, వివిధ శాఖల ప్రభుత్వాధికారులు, పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
రేపు బీజేపీ మీటింగ్ ఇక్కడ ఉత్తరాఖండ్ సీఎం గారు వస్తున్న సందర్భంగా ఏర్పాటు చేసిన మీటింగ్లో భాగంగా వాజ్పేయి గారి విగ్రహావిష్కరణ మరియు పబ్లిక్ మీటింగ్ సంబంధించి అన్నమయ్య జిల్లాలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయడం అనేది. ఉత్తరాఖండ్ సీఎం గారికి ప్రోటోకాల్ ప్రకారంగా ఏ విధంగా అయితే బందోబస్తు ఏర్పాటు చేయాలో అదేవిధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇతర మంత్రులు కూడా వస్తున్నారు, వారికి కూడా వారికి సంబంధించిన ప్రోటోకాల్ ప్రకారంగా బందోబస్తు అంతా ఏర్పాటు చేయడం అనేది. ఈ మీటింగ్స్ వల్ల ప్రజలకు కానీ ప్రజలకి ఏమి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ అవన్నీ కూడా సక్రమంగా ఒక పద్ధతి ప్రకారంగా చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
కోసం ఈ యొక్క ధర్మం కోసం తన ఆజన్మాంతం బ్రహ్మచర్యం పాటిస్తూ ఈ దేశం కోసం సర్వస్వాన్ని అర్పించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. వారి యొక్క విగ్రహాన్ని మన మదనపల్లి పట్టణంలో అన్నమయ్య సర్కిల్లో మనం ఏర్పాటు చేసుకోండి. ఎందుకంటే తన జీవితం కూడా ఈ భారతదేశమే నా కుటుంబం అని భావించినటువంటి వ్యక్తి, ఈ యొక్క దేశంలో ఉండేటటువంటి వారి నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెలను భావించినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఈ రోజు మన కుటుంబ సభ్యుడిగా మనం భావిస్తూ మన కుటుంబ సభ్యులు వ్యక్తి యొక్క విగ్రహాన్ని మనం ఏర్పాటు చేసుకున్నామంటే భావనతో మనందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మదనపల్లి ఉన్నటువంటి ప్రజలకి, చుట్టుపక్కల అందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాం. జై హింద్, జై భారత్, జై.
అనుసంధానం చేసి, అలాగే గ్రామీణ ప్రాంతాలకు అప్పటిదాకా రోడ్డు సౌకర్యం లేకుండా ఉన్న దాన్ని ప్రతి గ్రామం నుంచి ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద రైతుల యొక్క జీవన విధానాన్ని మార్చి పట్టణాలకి, జిల్లా కేంద్రాలకి అనుసంధానం చేసేటువంటి ప్రియతమ నేత, టెలికమ్యూనికేషన్ రంగంలో, IT రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి సాధారణ వ్యక్తికి కూడా టెక్నాలజీని తీసుకొచ్చినటువంటి ప్రియతమ నేత. మరీ ముఖ్యంగా ఈ పడమటి ప్రాంతాలైనటువంటి మదనపల్లికి ఆనాడు ఆయన విచ్చేసిన సందర్భంగా ఉన్న అనుబంధం దృష్ట్యా, అలాగే ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర వహించినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు ఎన్డీఏ కన్వీనర్ గా చేసినటువంటి ప్రియతమ నేతని స్మరించుకునే.
కరణ 10 గంటలకు జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ఉత్తరాఖండ్ సీఎం ముఖ్యమంత్రి గారు, మన రాష్ట్ర మంత్రులు, కూటమి నాయకులందరూ కూడా వస్తున్నారు. ఒక గొప్ప ఆదర్శవంతమైన నేత, అభివృద్ధికి స్ఫూర్తి ప్రదాత వాజ్పేయి గారి యొక్క ఆశయాలు, వారి యొక్క జీవన విధానాన్ని భవిష్యత్ తరాలకు అందించడం కోసమే ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మదనపల్లి చరిత్రలో వాజ్పేయి గారి స్ఫూర్తితో భవిష్యత్తులో అనేక మంది భవిష్యత్తు రాజకీయ నాయకులకు ప్రేరణ ఇచ్చే విధంగా ఈ కార్యక్రమం ఉంటుందని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరినీ ప్రార్థిస్తున్నాను.
బహిరంగ సభ. ఆ సభలో ఈ మన ప్రాంత ప్రజలకు అందరూ కూడా ముఖ్యమైన నాయకులు, ప్రజాప్రతినిధులు, మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు, అదే విధంగా ప్రజాప్రతినిధులు అందరూ కూడా విచ్చేసి వారి అమూల్యమైన సందేశం ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములై ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా నేను వారికి అందరికీ సవినయంగా కోరుకుంటూ, అద్భుతమైన కార్యక్రమం, అన్ని విధాలుగా ఈ యొక్క గ్రౌండ్ ఏదైతే ఉన్నదో ఏర్పాట్లన్నీ కూడా చేయటం జరిగింది.
స్వతంత్ర భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గది అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వారు చేపట్టినటువంటి కార్యక్రమాలు, వారు నిర్వహించినటువంటి పాత్ర. దానికి తదనుగుణంగా 2014 ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారి యొక్క కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లే భాగంగా, మరింత వేగంగా ముందుకు తీసుకెళ్లే భాగంగా అనేకమైనటువంటి పథకాలు ఈరోజు కార్యక్రమాలు మన ముందు, దేశం ముందు ఉంచాయి.
ప్రపంచంలో విశ్వగురుగా
ఆసుపత్రిలో రోగులకు అందుతున్న చికిత్సలు ఎలా ఉన్నాయని ప్రజలను, రోగుల బంధువులను అడిగి తెలుసుకున్నారు. నిమ్మనపల్లి మండలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తపై కొందరు వైసీపీ నాయకులు దాడి చేయడంతో మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కార్యకర్తను ఎమ్మెల్యే షాజహాన్ బాషా పరామర్శించారు. బాధిత కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
పోలీసు అధికారులతో మాట్లాడి తక్షణమే వైసీపీ వారిపైన కేసులు నమోదు చేసి బాధితులకు, కుటుంబానికి న్యాయం చేయాలని సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఆసుపత్రిలో శానిటేషన్ సిబ్బంది పనితీరుపై అసహనం వ్యక్తం చేశారు. ప్రజలకు ఆసుపత్రి సిబ్బంది, డాక్టర్లు అందుబాటులో ఉంటూ మెరుగైన వైద్య సేవలు అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Kollabailu incharge Srinivas Naidu, Errabelli Venkataramareddy, builder Ramakrishna Reddy, royal Chella Ramesh Reddy, Nisar Ahmed, Nayi Brahmana సంఘం మంజునాథ్, మల్లికార్జున్ నాయుడు, నౌషద్ ఇక్బాల్, మేస్త్రి మల్లికార్జున పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
జిల్లా వైద్యశాల ఏదైతే ఉందో ప్రజా వైద్యశాలకు ఆకస్మికంగా మనం తనిఖీ చేసి ఏం జరుగుతున్నదో తెలుసుకోవడం రావడం జరిగింది. శానిటేషన్ ఉన్న కాడికి బాగుంది, బట్ డాక్టర్ సర్వీసెస్ కూడా బాగున్నారు, డాక్టర్స్ అంతా బాగా పనిచేస్తున్నారు. చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, ఇంకా మనము ఇంకా కోఆర్డినేట్ చేయాలా. కోఆర్డినేట్ చేసి హాస్పిటల్ మాత్రం ఫస్ట్ ప్రయారిటీ. ఎందుకంటే ఆరోగ్యరీత్యా మనము ఏదైనా జరగాలంటే గవర్నమెంట్ హాస్పిటల్లోనే మంచి జరగాల. నా విన్నపం మా డాక్టర్స్కి అంతా ఒకటే, మీరు మదనపల్లి కాదు జిల్లాకే ఇది ఫస్ట్ బెస్ట్ హాస్పిటల్ కావాలి. మీ సర్వీసెస్ మాత్రం చాలా మెరుగైన పరిస్థితిలో ఉండాలి, ప్రజలు చాలా సంతోషంగా ఉండాలి. ఆ విధంగా మనం హాస్పిటల్ నడపాల. ఇది మనం ఎందుకంటే ఇంతకు ముందు కూడా మనం కంబైన్ స్టేట్లో 3 సంవత్సరాలు స్టేట్ ఆరోగ్యశ్రీ ఫస్ట్ వచ్చాం, the best హాస్పిటల్గా పేరు తెచ్చుకున్నాం. ఇప్పుడు కూడా అదే రీతిలో మనం నడిచేటట్టుగా ఉండాలి. సకాలంలో హాస్పిటల్ వ్యవస్థ ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి సవినయంగా తెలియజేస్తాం.
10 ఏళ్లు పైగా చరిత్ర కలిగిన మదనపల్లి జెడ్పీ హైస్కూల్ పాఠశాల ఆవరణంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మొట్టమొదటిసారిగా జెడ్పీ హైస్కూల్లో పర్యటించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా పిల్లలతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు.
ఆ సమయంలో పిల్లలు మట్టిపై కూర్చొని భోజనం చేయడాన్ని చూసి చెలించిపోయిన ఎమ్మెల్యే పిల్లలకు డైనింగ్ హాల్ నిర్మించి ఇవ్వాలని సంకల్పంతో తన నిధులతో డైనింగ్ హాల్ నిర్మాణ పనులను చేపట్టారు. డైనింగ్ హాల్ నిర్మాణ పనులు పూర్తి కావస్తున్న నేపథ్యంలో పిల్లలకు సౌకర్యంగా ఉండేందుకు గ్రానైట్ వేయించాలని నిర్ణయించుకున్నారు. జెడ్పీ హైస్కూల్ పిల్లల డైనింగ్ హాల్ గ్రానైట్ పనులను నేడు ఎమ్మెల్యే పరిశీలించారు. పిల్లలకు మంచినీటి వసతి కల్పించి డైనింగ్ హాల్ పరిశుభ్రంగా ఉంచుకునేందుకు గ్రానైట్ వేయిస్తున్నట్లు తెలిపారు. అనంతరం జెడ్పీ హైస్కూల్ గ్రౌండ్ నిర్వహిస్తున్న క్రికెట్ పోటీలను తిలకించిన అనంతరం కాసేపు బ్యాట్ పట్టుకుని షాట్లతో బాల్ను పరిగెత్తించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు చిప్పిల్లి గురునాథ్ యాదవ్, గొల్లబైలు ఇన్ఛార్జ్ శ్రీనివాసుల నాయుడు, ఎర్రబెల్లి వెంకటరామారెడ్డి, రెడ్డి రాయల్, చెల్లా రమేష్ రెడ్డి, నౌషాద్, నిసార్ అహ్మద్, నాయ బ్రాహ్మణ సంఘం మంజునాథ్, ఇక్బాల్, వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ సభ్యులు రాజ్ కుమార్, హెడ్ మాస్టర్ సుబ్బారెడ్డి, పాఠశాల సిబ్బంది, తెలుగుదేశం కార్యకర్తలు పాల్గొన్నారు.
లక్షలు కావాలంటే ఖర్చు పెట్టారు.
చాలా ప్రయత్నం చేస్తున్నాం.
మీకు రాష్ట్రంలో ఇంత పెద్ద డైనింగ్ ఎక్కడ లేదు.
లేదు సార్, ఎక్కడ లేదు సార్, నిజంగా.
ఎంటైర్ ఏపీ స్టేట్ లో ఇంత పెద్ద డైనింగ్ యాడ లేదు.
డైనింగ్ లేదు, బిల్డింగ్స్ ఎక్కడ లేదు సార్ ఇంతగా స్కూల్ కూడా.
3000 కావాలి
ఇప్పుడు 5 గంటల వరకు పెట్టుకుంటున్నాం సార్, ఎవరు కూడా అందరూ స్టాఫ్ అంతా
చేయండి.
100 డేస్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది సార్.
కూడా. కానీ ఇప్పుడు
హై స్కూల్కి 10th క్లాస్కి, ప్రైమరీలో 1 to 5th 75 days.
Madanapalle గ్రామీణ మండలం పోదుబోల పంచాయతీ సమీపంలో 100 ఎకరాలకు సంబంధించి ప్రభుత్వ భూములను మండల సర్వే మరియు హౌసింగ్ అధికారులతో కలిసి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పరిశీలించారు.
అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ పేదలకు ఇంటి స్థలాలు కేటాయించేందుకు 60 ఎకరాలు భూములను పరిశీలించడం జరిగిందని, మరో 40 ఎకరాలను అభివృద్ధి చేసి ఎంఎస్ఈ పార్క్ అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు హౌసింగ్ స్కీమ్కి దాదాపు ఒక 60 ఎకరాల భూమి ఉంది. ఇదే కాకుండా మన పోద్బోల్ గ్రామం అటుపక్క దాదాపు ఒక 250 ఎకరాలు ఎంఎస్ఎంఈ పార్క్కి, మళ్ళీ హౌసింగ్కి. ఇప్పుడు హౌసింగ్ ఎక్కడ టౌన్లో ఇల్లు లేని వాళ్ళు ఇల్లు లేదని చెప్పకుండా పూర్తి స్థాయిగా ఫుల్ ఫ్లెజ్గా 100% ఉన్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారో బీపీఎల్లో బిలో పావర్టీలో అందరికీ అకామిడేట్ చేయడానికి ఒక నిర్ణయం తీసుకున్నాము. ఇంకా దాదాపు జిల్లా అయిన తర్వాత అడ్మినిస్ట్రేషన్ మొత్తం జిల్లాకు వచ్చిన తర్వాత గౌరవ కలెక్టర్ గారు ఉంటారు, సబ్ కలెక్టర్ గారు ఉంటారు, అందరి ఆధ్వర్యంలో తప్పకుండా మనం పూర్తి స్థాయిగా నీడీ పీపుల్కి ఫుల్ఫిల్ చేసి ఇళ్ళన్నీ ఇచ్చేద్దామని చెప్పి ప్లాన్ చేశాం. తప్పకుండా దీంట్లో ఏ ఇష్యూస్ లేకుండా చూసి దాన్ని కంప్లీట్ చేస్తామని సమయం తెలియజేస్తాం.
మొలకల చెరువు కల్తీ మద్యం కేసులో శనివారం ఎక్సైజ్ పోలీసులు ఇద్దరిని కస్టడీకి తీసుకున్నారు. నిందితుల అరెస్టుకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. తంబళ్లపల్లి నియోజకవర్గంలోని మొలకల చెరువు కేంద్రంగా కల్తీ మద్యం తయారు చేసి స్థానికులకు విచ్చలవిడిగా విక్రయిస్తూ ఎక్సైజ్ పోలీసులకు పలువురు నాయకులు సహా పట్టుబడ్డం తెలిసిందే. ఈ కేసులో కేరళలోని కన్నూరు జిల్లాకు చెందిన A24 genius, A25 సిబ్బును 2 రోజులు కస్టడీకి తీసుకున్నారు. మదనపల్లి డివిజన్ లో 15 మండలాల నుండి మహిళా, పురుష ఉపాధ్యాయులు త్రోబాల్ క్రికెట్ పోటీల్లో పాల్గొన్నారు. ఈ పోటీల్లో మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా మదనపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పోటీలు ప్రారంభించారు.
ఉపాధ్యాయులకు పని భారం వలన, ఒత్తిడి వలన ఇలాంటి క్రీడలు ఆడితే ఉపశమనం కలుగుతుందని ప్రభుత్వం నిర్ణయించి ఉపాధ్యాయులకు క్రీడా పోటీలను నిర్వహిస్తుందని తెలిపారు. ఇందులో మహిళల త్రోబాల్ పోటీల్లో రామసముద్రం, గుర్రంకొండ, నిమ్మలపల్లి, పెద్దమండ్యం జట్టు సెమీఫైనల్ చేరుకున్నారు. మొదటి సెమీఫైనల్ పోటీలో గుర్రంకొండ, నిమ్మలపల్లి మధ్య జరగగా 2-0తో విజయం సాధించి ఫైనల్ చేరుకుంది. రెండవ సెమీఫైనల్లో రామసముద్రం, పెద్దమండ్యం జట్టు మధ్య పోటీ జరగగా 2-0 స్కోర్తో ఫైనల్ కు చేరింది. ఫైనల్స్ లో రామసముద్రం, గుర్రంకొండ మధ్య జరిగిన పోటీల్లో రామసముద్రం జట్టు 2-0 స్కోర్తో విజేతగా నిలిచింది. అలాగే పురుష ఉపాధ్యాయులకు మదనపల్లి డివిజన్ క్రికెట్ పోటీలు మొదటగా మదనపల్లి బీటీ కళాశాల నక్కలదిన్నె గ్రౌండ్లో మదనపల్లి, కలికిరి జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో కలికిరి 76 పరుగులు చేసి 7 వికెట్లు కోల్పోగా మదనపల్లి జట్టు 9 వికెట్ల తేడాతో విజయం సాధించింది. శ్రీవేద పాఠశాలలో జరుగుతున్న క్రికెట్ పోటీలో కురబలకోట, ములకల చెరువు మధ్య జరిగిన మ్యాచ్లో కురబలకోట మొదట బ్యాటింగ్ చేయగా 85 పరుగులు చేయగా ములకల చెరువు 86 పరుగులు చేసి విజయం సాధించింది. తరువాత పెద్దమండ్యం, పీలేరు మధ్య జరిగిన క్రికెట్ పోటీలో పెద్దమండ్యం జట్టు 12 ఓవర్లలో 131/2 పరుగులు చేయగా పీలేరు జట్టు 12 ఓవర్లలో 101/4 పరుగులు చేసింది. ఈ పోటీలో పెద్దమండ్యం జట్టు గెలుపొందింది. ఈ కార్యక్రమంలో స్కూల్ గేమ్స్ కార్యదర్శి Nagaraja, Madanapalle division sports coordinator Bhadraiah, న్యాయం ఉపాధ్యాయులు అన్సర్, నరేష్, మహేంద్ర నాయక్, రమేష్, శ్రీనివాసులు, బాలాజీ, చిన్నప్ప, దిలీప్, పార్థ, లత, వరలక్ష్మి, ఉమామహేశ్వరి, ఇతర ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.